Hello everyone, welcome to Usha Kiran Fashions. Bahubali hands cutting and stitching చూద్దాము. దీనికి శారీ బార్డర్ అండ్ శారీలో నుంచి కొంచెం క్లాత్ కావాల్సి వస్తుంది. ఫస్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది 11.5 ఉంది. పై పార్ట్ పఫ్ కోసము ఒక 5 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ కింద బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి బార్డర్ ఎక్కువగా తీసుకుంటున్నాను. రిమైనింగ్ 6.5 ఇంచ్ అంటే ఒక 7 ఇంచెస్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి తీసుకోవాలి. మనం కట్ చేసుకున్న హ్యాండ్ లైనింగ్ క్లాత్ని తీసుకొని ఒక 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ రిమైనింగ్ చూడండి 6 ఇంచెస్ ఉంది కదా, 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కుట్లలోకి సరిపోతుంది. ఈ విధంగా 7 ఇంచెస్ డ్రా చేసుకొని లైన్ కట్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ ఉన్న క్లాత్ మీద 2 హ్యాండ్స్కి సరిపోయేటట్లు ఒకటేసారి కట్ చేసుకోండి. నెక్స్ట్ మిడిల్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ శారీ క్లాత్లో నుంచి ఒక 6 ఇంచెస్ అనుకున్నాం కదా, ఒక హ్యాండ్కి 6 ఇంచెస్ అంటే 12 ఇంచెస్ వెడల్పు క్లాత్ని కట్ చేసుకోవాలి. మీకు ఏదైనా వేరే క్లాత్ని అటాచ్ చేసుకోవచ్చు శారీకి తక్కువ అవుతుంది అనుకుంటే. లేదు సేమ్ కలర్ క్లాత్ దొరికితే మీరు ఒక హాఫ్ మీటర్ తీసుకొని ఇలా పఫ్స్ కోసం వేసుకోవచ్చు. ఇలా క్లాత్ని 2 ఫోల్డింగ్స్ వేసుకుని బార్డర్ అవసరం లేకుండా క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ 2 హ్యాండ్స్ కోసం మధ్యలో ఒక 6 ఇంచెస్ 6 ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 2 ఫ్యాబ్రిక్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, పైన శారీ కలర్ కింద బార్డర్ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ సైడ్స్కి ఒక 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని వదిలిపెట్టుకోవాలి కుట్ల కోసము. నెక్స్ట్ ప్రిల్స్ వేసుకోవడం కోసం ఈ పిన్ను సహాయంతో ఒక పావు పావు ఇంచు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వేసుకోవాలి. లేదంటే మీకు రాలేదంటే ఇలా ఫోల్డ్ చేసుకుని వేసుకోవడము. స్కేల్ తీసుకొని మార్కర్ తీసుకొని ఈ విధంగా పావు పావు ఇంచు దగ్గరికి మార్క్ చేసుకుంటూ లైన్స్ వేసుకొని ఇలా ప్రిల్స్ వేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక సైడ్ వేసుకోవాలి. ఇలా కింది వైపు వేసుకున్న తర్వాత పై వైపు వేసుకోవాలి. చూడండి, ఈ పిన్ సహాయంతో ఈక్వల్గా వస్తున్నాయి ప్రిల్స్. లేదంటే మనం చేత్తో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా వేసుకున్నాం కదా, సేమ్ ఇదే డైరెక్షన్లో అయినా ప్రిల్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ డైరెక్షన్లో క్లాత్ని ఇట్లా తిప్పేసి అయినా వేసుకోవచ్చు. మన ఇష్టం, ప్రిల్స్ ఎలాగైనా వేసుకోవచ్చు. సేమ్ అదే లైన్లో ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా కింద పైన కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకొని హ్యాండ్ మార్క్ చేసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్ తీసుకొని మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఈ ప్రిల్స్ కింది పార్ట్ వచ్చేలాగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ హ్యాండ్ని తీసుకొని కింద ఇలా స్టిచ్ వేసుకోవాలి, పైన కూడా స్టిచ్ వేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న చోట ఇట్లా స్ట్రైట్గా వచ్చేలాగా వేసుకోవాలి. బాహుబలి మోడల్ హ్యాండ్స్ చాలా ఈజీ, బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చు. చూడండి, బ్యాక్ సైడ్ తిప్పి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు నీట్గా వస్తుంది. ఫ్రంట్ నుంచి వేసుకోవడం కంటే బ్యాక్ నుంచి వేసుకుంటే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ ఫ్రంట్ వైపుకి వేసుకొని ఇప్పుడు శారీలో బార్డర్ని అటాచ్ చేసుకోవాలి. శారీ బార్డర్ని కార్నర్స్కి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకొని అయినా అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ దీనిపైననే ఫోల్డ్ చేసుకొని అటాచ్ చేసుకోవచ్చు. బార్డర్ పై వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ప్రిల్స్ కార్నర్ వైపు అటాచ్ చేసుకోవాలి. రెండింటిని ప్రిల్స్ పైన ఈ విధంగా క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ కింది వైపు ఇలా లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ కింది వైపు బార్డర్ని ఇలాగే లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ అండ్ బార్డర్ సమాంతరంగా ఈక్వల్గా వచ్చేటట్లు పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పైపింగ్ అయినా వేసుకోవచ్చు. దీనికి గ్రీన్ కలర్ లైన్స్ వచ్చాయి కాబట్టి పైపింగ్ వేసుకోవడం లేదు నేను. బాహుబలి హ్యాండ్స్ రెడీ అయిపోయినట్లే. Thanks for watching. Please like. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.